నమస్తే, మీరు చూస్తున్నది chinni patrudu talks YouTube channel. మరో వారం రోజుల్లో పోలింగ్ జరుగుతున్న క్రమంలో తెలుగుదేశం కూటమి వైసీపీ పార్టీల మధ్య చిచ్చు రగల్చడానికి, ఒకరి మీద ఒకరు తీవ్ర ఆరోపణలు చేసుకోవడానికి పనికి వచ్చిన అంశం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో ఉన్న పేద ప్రజల భూముల్ని కాజేయడానికి ప్రయత్నిస్తున్నాడని, వాళ్ళని మోసం చేసి వాళ్ళ భూములు కాజేసి బ్యాంకుల్లో తాకట్టు పెట్టుకోవడానికి కానీ లేకపోతే అమ్ముకోవడానికి కానీ ప్రయత్నిస్తూ పేద ప్రజలను దోచుకోవడానికి ఒక పకడ్బందీ ప్లాన్ ఈ చట్టం ద్వారా వేశాడని చంద్రబాబు నాయుడు, ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులు, వీళ్ళను మోస్తున్న పవన్ కళ్యాణ్, వీళ్ళకి అండగా ఉన్న బీజేపీలను కొంతమంది తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. మూడు సంవత్సరాల క్రితం ఈ చట్టం చేయడానికి అసెంబ్లీలో ప్రయత్నించినప్పుడు సంపూర్ణ మద్దతు ప్రకటించిన టీడీపీ ఈ రోజున ఎన్నికల క్రమంలో ఎందుకు నాలుక మడత పెట్టి ఈ విధంగా ప్రయత్నిస్తుంది? ఐవీఆర్ఎస్ కాల ద్వారా కాల్స్ ద్వారా పేద ప్రజల్ని, ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని భయభ్రాంతులు చేస్తూ వాళ్ళ భూములు కాజేయడానికి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నిస్తున్నాడు ఈ చట్టం ద్వారా అంటూ విష ప్రచారాన్ని చేస్తూ ఎన్నికలలో లబ్ధి పొందడానికి పొందడానికి ఏ విధంగా ఎందుకు ప్రయత్నిస్తున్నారు అని ఒక్కసారి బేరీజ్ వేసుకునే ముందు అసలు ఈ చట్టాన్ని అప్పుడు మద్దతు పలికి ఇప్పుడు ఎందుకు చంద్రబాబు నాయుడు తీవ్రంగా దీన్ని వ్యతిరేకిస్తున్నారని క్రమంలో ఒక్కసారి మనం పరిశీలిస్తే, అమరావతి రాజధాని పేరుతో వేల ఎకరాలను సేకరించిన చంద్రబాబు నాయుడు తన బినామీల పేర్లతో, అలాగే చంద్రబాబు నాయుడుతో పాటు నారాయణ, అలాగే సీఎం రమేష్, గంటా శ్రీనివాసరావు, ఇలా కొంతమంది ప్రముఖులు, తెలుగుదేశంలో ప్రముఖ నాయకులు వేల ఎకరాలని తన బినామీల పేరుతో అడ్డంగా కొనుగోలు చేసి పేద ప్రజల్ని భయభ్రాంతులు గురి చేసి ఏ విధంగా భూములు లాక్కున్నారో, ఏ విధంగా బినామీల పేర్లతో అట్టి పెట్టుకున్నారో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా సర్వే చేసినప్పుడు అవన్నీ బయటకు వస్తాయన్న భయంతో ఈ ఈ విధంగా ఈ చట్టాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తున్నారంటూ వైసీపీ వాళ్ళు కూడా విమర్శిస్తున్నారు.
ఇంకొక పక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఇది nothing but Jagan land grabbing act. అతను ల్యాండ్ గ్రాబ్ చేయాలనుకుంటున్నాడు, అందుకే ఇలాంటి నల్ల చట్టాలు తీసుకొస్తున్నాడు. దీని పేరే జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్. సొంతం కోసం పెట్టుకొని ఇలాంటి వ్యక్తులందరినీ ప్రోత్సహించి ప్రభుత్వ ఆస్తులపైన కత్తిపెట్టి బెదిరించి భయభ్రాంతులు చేసి ఎవరైనా మాట్లాడినా లేకపోతే వాళ్ళకు అవసరం ఉన్నా లాగేసుకునే పరిస్థితి వస్తారు.
ఈ బిల్లును మేము ఆమోదిస్తున్నాం. అయితే మంత్రి గారు చెప్పినట్టు వారు లక్ష్యాల్ని చాలా స్పష్టంగా చెప్పారు అధ్యక్ష. ఇవాళ భూమి కొనాలంటే భయపడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అది నిజమైనటువంటి టైటిల్, డిస్ప్యూటెడ్ టైటిల్ అనేటువంటిది. ఈ పరిస్థితుల్లో ఈ బిల్లు రావాల్సినటువంటి అవసరం ఉందనేటువంటిది భారతదేశ ప్రభుత్వం కూడా గుర్తించింది అధ్యక్ష. ఇది need of the hour. Land title clear గా పెట్టకపోతే ప్రాబ్లం అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో భారత ప్రభుత్వం కూడా నేషనల్ ల్యాండ్ రికార్డ్స్ మోడర్నైజేషన్ అనేటువంటి స్కీమ్ ని ప్రారంభించి అన్ని రాష్ట్రాలని కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పి కోరడం జరిగింది అధ్యక్ష.
మరి అలాంటప్పుడు ఈ కొత్త చట్టాన్ని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఇంప్లిమెంట్ చేయడానికి ప్రధాన కారణము కేంద్ర ప్రభుత్వం ఆదేశం. మరి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలోని బీజేపీ కూడా తెలుగుదేశం కూటమిలో ఉంది కాబట్టి మరి చంద్రబాబు నాయుడు గారు కూటమిలోని పెద్ద అయిన మోడీని ప్రశ్నించగలరా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ చట్టం ద్వారా మొత్తం భూములన్నీ పేద ప్రజల భూములన్నీ కాజేస్తున్నాడు ఆంధ్రప్రదేశ్లో భూములన్నీ అని తీవ్రమైన విమర్శ చేసిన చంద్రబాబు నాయుడు మోడీని ప్రశ్నిస్తూ, ఏం మోడీ, నువ్వు కూడా దేశంలోని పేద ప్రజలందరి భూములన్నీ కాజేయడానికి, ఆ భూములన్నీ నువ్వు అమ్మేసుకోవడానికి లేదా తాకట్టు పెట్టుకోవడానికి ప్రయత్నాలు చేసావా, చేస్తున్నావా? అందుకే ఈ విధంగా చట్టాన్ని చేయమని ఆంధ్రప్రదేశ్తో పాటు అన్ని రాష్ట్రాలు నువ్వు ఆదేశించావా అని మోడీని ప్రశ్నించే దమ్ము చంద్రబాబు నాయుడుకు ఉందా? లేదు. కానీ ఇది ప్రత్యేకమైన చట్టము, అలాగే దీనివలన చాలా లాభాలున్నాయని చంద్రబాబు నాయుడు తెలిసినా కూడా కేవలం ఎన్నికలలో లబ్ధి కోసం ఆ రోజున సమర్థించి ఈ రోజున విమర్శలు చేస్తున్న చంద్రబాబు నాయుడు ఎన్నికలలో లబ్ధి కోసమే కాకుండా అలాగే తన బినామీల పేర్ల మీద ఉన్న ఆస్తులు కూడా పోతాయేమో అంటే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఈ రీసర్వే చేసిన తర్వాత ఏ భూమి ఎవరి పేరు మీద ఉందో వాళ్ళ పేర్ల మీద డిజిటలైజ్ అవుతుంది. అప్పుడు ఆ కా తన ఇంట్లోని కార్ డ్రైవర్లతోనో వంట పని వాళ్ళతోనో లేకపోతే పని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి పేరున బినామీల పేర్లతో భూములు కొనుక్కున్న, భూములు లాగేసుకున్న చంద్రబాబు నాయుడు, పేద ప్రజల నుంచి భూములు లాగేసుకున్న చంద్రబాబు నాయుడు ఆ భూములన్నీ కూడా తన బినామీలైన ఇంట్లో వంట వాళ్ళు లేకపోతే కారు డ్రైవర్లు, అకౌంటెంట్లు ఇలా వీళ్ళందరి పేరున పోతుందేమన్న భయంతో ఇప్పుడు ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తూ చంద్రబాబు నాయుడు, నారాయణ, గంటా శ్రీనివాసరావు వీళ్ళందరూ కూడా, వీళ్ళందరికీ ఒత్తాస పలుకుతున్న పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తున్న సంగతి ఆంధ్రప్రదేశ్ ప్రజలు అర్థం చేసుకోవాలి.
మంత్రి గారు మాట్లాడుతూ ఇట్లాంటిది ఎక్కడైనా ఉందా లేదా ఇట్లాంటి ప్రాజెక్ట్ అనేటువంటి చెప్పారు అధ్యక్ష. ఇది మన దేశానికి కొత్త కావచ్చు, కానీ ఇది పద్దెనిమిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలోనే ఆస్ట్రేలియాలో ఉంది అధ్యక్ష. ఇది Torrens system of land record land titling అనేటువంటి విధానం ఏదైతే ఉందో, అంటే where state guarantees the title. ఇది దాదాపు నూట యాభై సంవత్సరాల క్రితమే ఆస్ట్రేలియాలో ఉంది. దాని తర్వాత చాలా దేశాలు దీన్ని ఇంప్లిమెంట్ చేసే, మన దేశంలో కూడా రాజస్థాన్లో రెండు వేల పదహారులో ల్యాండ్ టైటిల్ యాక్ట్, ఇదే దాదాపు సిమిలర్ గా ఉన్నటువంటి యాక్ట్ ని రాజస్థాన్ కూడా పాస్ చేసింది అధ్యక్ష. ప్రాక్టికల్ గా ఇంప్లిమెంటేషన్ లేక ఇంకా వాళ్ళు కూడా పోయినట్టుగా కనపడడం లేదు అధ్యక్ష. ఆశయాలు మాత్రం చాలా గొప్ప ఆశయాలు అధ్యక్ష. ఆచరణలో ఈ ప్రభుత్వం కాదు అధ్యక్ష, ఎవరు చేపట్టినా కూడా చాలా సమస్యలతో కూడుకున్నటువంటిది, చాలా కాంప్లికేషన్ తో కూడుకున్నటువంటిది. అనేక చిక్కుల్ని తొలగించే ముందు ఈ ప్రభుత్వానికి చాలా టైం కూడా పడుతుంది అధ్యక్ష. దాంట్లో ఏమాత్రం కూడా అనుమానం లేదు. బట్ ఇది ఒక పాజిటివ్ హోప్ గానే చూడాల్సినటువంటి తరుణం.
ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా తెచ్చిన చట్టమేమి కాదు, ఆల్రెడీ చాలా దేశాల్లో ఇది అమలులో ఉంది. వాళ్ళకి ఎటు ఈ చట్టం వలన ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళు లావాదేవీలు చేసుకోగలుగుతున్నారు. అలాగే తమ పేరు మీద ఉన్న భూమిని సురక్షితంగా ఉంచుకోగలుగుతున్నారు. ఈ చట్టం అనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోని అంటే కేంద్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఆంధ్రప్రదేశ్లో రావడం అనేది శుభపరిణామం. కానీ ఇది సర్వే చేయడానికి అనేది, ఇంప్లిమెంట్ చేయడానికి అనేది రెండు సంవత్సరాలు పట్టొచ్చు, మూడు సంవత్సరాలు పట్టొచ్చు, ఐదు సంవత్సరాలు పట్టొచ్చు. కానీ సర్వే అనేది కరెక్ట్గా చేయాలి. ప్రభుత్వం కూడా సర్వేకి పంపించిందని నేను ఆశిస్తున్నాను అని చెప్పేసి ఆయన ఇది పాజిటివ్ హోప్గా చూడాలి, అంటే ఒక ఆశావహ దృక్పథంతో చూడాలి కానీ నెగిటివ్ దృక్పథంతో చూడకూడదు. మేము ఈ బిల్లుకి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నామంటూ స్పష్టంగా అసెంబ్లీలో వాళ్ళ ఎమ్మెల్యేల సాక్షిగా ఆయన ప్రకటించడం జరిగింది. కానీ ఈ రోజున తమ రాజకీయ లబ్ధి కోసం ఎన్నెన్నో విమర్శలు చేస్తున్నారు. అంతేకాకుండా ఆయన ఇంకో మాట కూడా చెప్పారు. ఆ పాయింట్ కరెక్ట్గా గుర్తుంచుకోవాల్సిన విషయం. అసలు యాక్చువల్గా ప్రతి నలభై సంవత్సరాలకు ఒకసారి రీసర్వే అనేది జరగాలి. కానీ మన ఆంధ్రప్రదేశ్లోనే కాదు, భారతదేశంలో ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళ కాలంలో చేసిన సర్వేలే ప్రామాణికంగా తీసుకుని దాన్ని కొన్ని కొన్ని మార్పులు చేసుకుంటూ అలా అది రికార్డుల పరంగా ఎక్కేసరికి పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరం వరకు పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరాన్ని పట్టింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రీసర్వే జరగలేదు. కానీ ప్రతి నలభై సంవత్సరాలకు ఒకసారి జరగాలి. కానీ ఇప్పుడు వంద సంవత్సరాల తర్వాత ఈ రీసర్వే అనేది జరగడం శుభపరిణామం. దీన్ని కరెక్ట్గా జరపండి. అలాగే పేద ప్రజలకి డి డిజిటలైజేషన్ చేసినా కూడా వాళ్ళ పేరున ఒక టైటిల్ డీడ్ అనేది లేదా పట్టా పాస్ పాస్ పుస్తకం అనేది ఒక కొత్తది ఇంప్లిమెంట్ చేయండి. ఎందుకంటే ఇది ఈ భూమి నాది, ఇందులో నా పేరు ఉంది, ఇందులో నా భూమి తాలూకు వివరాలు ఉన్నాయి అని సంతోషపడి రైతు లావాదేవీ జరుపుకోవడానికి భరోసా కల్పించే అంశం అవుతుంది. కాబట్టి ఎటువంటి తప్పులు చేయకుండా, అలాగే డిజిటలైజేషన్ చేసిన తర్వాత ప్రతి రైతుకి రైతుకి మధ్యన హద్దులు నిర్ణయించేటప్పుడు కరెక్ట్గా రాళ్ళు అనేది వేసి ఎటువంటి వివాదాలకు తావు లేకుండా ఈ బిల్లుని ఇంప్లిమెంట్ చేస్తే మేము సంపూర్ణ మద్దతు ఇస్తాము అని స్పష్టంగా చెప్పడం జరిగింది. కానీ ఈ రోజున చంద్రబాబు నాయుడు తన స్వార్థం కోసం తన భూములు ఎక్కడ పోతాయో, బినామీల పేర్లతో లాక్కున్న భూములు, అమరావతి రాజధాని పేరుతో లాక్కున్న భూములు, చౌకగా కొట్టేసిన భూములు ఇవన్నీ కూడా పోతాయేమన్న భయంతో ఎంత నాలుక మడత పెట్టి అడ్డదిడ్డంగా విష ప్రచారాన్ని చేస్తున్నాడో ఒక్కసారి తెలుగుదేశం తెలుగు ఆంధ్రప్రదేశ్లోని తెలుగు ప్రజలు గమనిస్తే వీళ్ళ యొక్క విషాన్ని మనం అర్థం చేసుకోవచ్చు.